ఈ రోజు మన బుడ్డోళ్ళకి ఫస్ట్ బాత్ అనమాట. వీడియో ఎండ్ వరకు చూసేయండి, అసలు వాళ్ళు ఎలా చేపించుకుంటున్నారు ఏంటి అని. బుడ్డోళ్ళు అయితే బయటికి తీసుకొచ్చాము. క్యూట్ క్యూట్గా నడుస్తున్నారు, ఎంత ముద్దుగా ఉన్నారు ఒక్కొక్కరు. ఇంకా పాటికి ఏమన్నా వెళ్తారేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు వెళ్ళాక స్నానం చేపిస్తాం బెటర్ అని చెప్పి వీళ్ళైతే ఇలా తిరుగుతూనే ఉన్నారు. ఒకడైతే పాటికి వెళ్ళాడు అనమాట. ఫస్ట్ అయితే ఆ టబ్లో కూర్చోబెడదాం అనుకుంటున్నాము. అసలు ఎలా ఉంటారు, సైజ్ సరిపోతుందా లేదా అని చెప్పి. టబ్ అయితే చాలా బాగుంది. లింక్ కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి. ఇంకా స్నానం చేపించడానికి రెడీగా ఉన్నాం. టబ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి. ఇంకా మా బుడ్డోళ్ళు అయితే బయటికి తీసేసి అందులో వాటర్ ఫిల్ చేసేద్దాం అనుకుంటున్నాము. వాళ్ళకైతే బాగా నచ్చింది అనుకుంటా. మొత్తం తిరిగేస్తున్నారు, పైకి ఎక్కేస్తున్నారు, దిగడానికి ట్రై చేస్తున్నారు. ఎంత క్యూట్గా. ఒకరేంటి మిస్ అయ్యారు అనుకుంటున్నారా, కిందకి వెళ్ళింది అనమాట ఒక బుడ్డది. సో అక్కడ ఉండిపోయిన మూల మేము ఇంకా సర్లే అక్కడ ఉంది కదా, దానికి ఇష్టం కిందకి వెళ్ళడమే ఇష్టం, మా దగ్గర ఉండడం కన్నా కింద బాగా అలవాటు అయిపోయింది ఆంటీ వాళ్ళకి. సరే అని చెప్పేసి కిందే ఉంచేసాము. వచ్చాక చేపిద్దామనే థాట్లో ఉన్నాము. ఇంకా మా బుడ్డోళ్ళు అయితే రెడీగా ఉన్నారా స్నానం చేయడానికి. వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారా అని చెప్పి నాకు కొంచెం టెన్షన్గా ఉంది. సో మేమైతే ఫస్ట్ బుడ్డోని దింపామా, వాడు ఏం చేయాలో కూడా వాడికి అర్థం కావట్లేదు. సెకండ్ వాడిని దింపేసరికి పాపం జారిపోయాడు అనమాట. కొంచెం వాటర్ తాగేశాడు. ఇంకా వీళ్ళు వాటర్ తాగేస్తారేమో అని భయం వేసింది. అందుకే మేము మంచినీళ్ళే వేసాము, ట్యాప్ వాటర్ వేయలేదు. మాకు ఆ డౌట్ వచ్చి మంచినీళ్ళతోనే స్నానం చేపిద్దామని చెప్పి ఫస్ట్ మంచినీళ్ళు వేసాం. అండ్ ఎలాంటి కెమికల్స్తో చేపించట్లా, ఫస్ట్ టైం కదా, చిన్నపిల్లలు ఏమీ యూజ్ చేయకూడదని జస్ట్ వాటర్తోనే చేపిద్దామని చెప్పి ఇలా చేపిస్తున్నాం అనమాట. మా బుడ్డోళ్ళు అయితే ఒక్కరు కూడా మాట్లాడలేదు అనమాట. చాలా నచ్చింది వాళ్ళకి స్నానం చేయడం. బీచ్కి వెళ్ళినప్పుడు ఫోటోలు దిగుతారు కదా చాలామంది, మరి మా బుడ్డోళ్ళు దిగకపోతే ఎలాగా, అందుకే మా బుడ్డోళ్ళు అందరూ కలిసి ఒక ఫోటో అయితే దిగిపోయారనమాట. స్టిల్ బాగుంది కదా, ఇదే థంబ్నెయిల్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఎక్కువసేపు ఉంచకూడదు కాబట్టి వెంటనే చేపించి తీసేద్దామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్తో కడిగేసాం అందరినీ. ఇంకా మా బుడ్డోళ్ళని అయితే వెంటనే క్లాత్తో నీట్గా తుడిచేసాము. అందరికీ చాలా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడే స్నానం చేశారు కదా, బొజ్జు నిండా ఆమె తిన్నారు, స్నానం చేశారు, ఇంక నిద్ర రాకుండా ఎలా ఉంటుంది. సరే మరి ఇంకా మా బుడ్డోళ్ళు పడుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహ సారని మర్చిపోవద్దు.